నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. సమూయేలు రెండో గ్రంథము 6వ వచనం ద్వారా దేవుడి ఈ దినాన్ని మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఈ దినము కొరకు దేవుడిచ్చే వాగ్దానము నేను చదువుతున్నాను. 2 Samuel chapter 2 verse 6. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును. దేవుడి దినాన్ని బలమైన మాట పరలోకం నుండి మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడైన యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును. కృపను అనుగ్రహించటం అనేది మామూలు విషయం కాదు. అది మనం అందరూ చెప్తా ఉంటుంటే మనం వింటూ ఉంటుంటాం, కృప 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 అని. కృప అంటే ఏంటంటే యోగ్యత లేని వారికి గొప్ప యోగ్యత కలగటం అనమాట. అంటే మన